Hi everyone, welcome to Nari Appu one four three. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు ఒక కుకింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. అదేంటి అంటే చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా తక్కువ టైంలో చేసుకుని వంకాయ ఫ్రై అనమాట. వంకాయ ఫ్రై అంటే ఆనియన్స్ ఏం లేకుండా జస్ట్ ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవడం అనమాట. ఆ కుకింగ్ వీడియో అయితే మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు అయితే వచ్చేసాను. సో ఇంకా లేట్ చేయకుండా మనం వంకాయ కర్రీ రెసిపీలోకి అయితే వెళ్ళిపోతాం, వచ్చేసేయండి. సో వంకాయ ఫ్రై కోసం నేనైతే ఫస్ట్ ఈ పొడుగు వంకాయలను అయితే తీసేసుకున్నానండి. ఎందుకు అంటే ఈ కర్రీకి ఈ వంకాయలే టేస్ట్ అనమాట. ఇవే బాగుంటాయి కాబట్టి ఇవే తీసుకోవాలి. నేను ఆల్రెడీ ఈ వంకాయల్ని కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కట్ చేసిన వంకాయల్లోకి మనమైతే స్టఫ్ పెట్టాలి కాబట్టి ఆ స్టఫ్ కోసం కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాము. చాలా సింపుల్ అండి, ఏం లేదు. ఉప్పు, కారం, జీరా powder and dhaniya powder and ఫైనల్గా కొత్తిమీర. ఇప్పుడు ఉప్పు, కారం, జీరా పౌడర్, ధనియాల పౌడర్ ఈ నాలుగిటిని ఒక బౌల్లో తీసేసుకొని బాగా పౌడర్స్ నాలుగు మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఆ వంకాయల్లోకి మనం ఈ స్టఫ్ అనేది నీట్గా మంచిగా పెట్టుకోవాలి, బయటికి రాకుండా కొంచెం నీట్గా అయితే పెట్టుకోవాలి. రెడీగా పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో కొంచెం అంటే కొంచెం, మరీ ఎక్కువ కాదండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత గుర్తుపెట్టుకోండి, మరీ ఎక్కువ హీట్ అవ్వద్దు, మరీ లోలో ఉండకూడదు, మీడియంలో హీట్ అయితే చాలు ఆయిల్. అలా హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్క వంకాయని తీసుకొని దానిలో ఒక్కొక్క వంకాయని దానిలో వేసుకుని మంచిగా అన్నీ అంటే కొంచెం మరీ దగ్గర దగ్గరగా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకుంటూ చుట్టూ వేసుకుంటూ వేసుకున్న తర్వాత దాన్ని అయితే క్లోజ్ చేసి ఉంచాలన్నమాట. అంటే కొంచెం వంకాయలు లేతగా ఉంటే ఫాస్ట్గా మగ్గిపోతాయి, లేదు అంటే మనకి కొంచెం టైం తీసుకుంటాయి కాబట్టి మనం మూత అనేది కంపల్సరీ వేయాలన్నమాట. చూడండి, అన్ని వంకాయలు అయితే వేసేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత క్లోజ్ చేసేసుకోవాలి. ఆ యాంబియన్స్ చూస్తుంటేనే, ఆ కలర్ చూస్తుంటేనే చాలా ఎంత అంటే చాలా ఎమ్మీ ఎమ్మీ ఉంది కదా. సో నేనైతే క్లోజ్ చేసేసుకున్నాను. అలా మూత పెట్టుకుని ఒక పది నిమిషాల తర్వాత మనం చూస్తే ఇలా మగ్గిపోతాయండి వంకాయలు అయితే. ఆల్రెడీ ఇందులో ఉప్పు కారం ఉంది కాబట్టి ఫాస్ట్గా మగ్గిపోతుంది మనకైతే. ఓన్లీ టెన్ మినిట్స్, ఇంకా లేదు అంటే మా అయితే ఇంకా టూ మినిట్స్ ఎక్స్ట్రా పెట్టుకోండి మీకు బాయిల్ అవ్వలేదు అంటే. చూడండి ఇక్కడ చాలా మంచిగా మగ్గిపోయింది. తర్వాత మనం స్టఫ్కి రెడీ చేసిన పౌడర్ ఉంటుంది కదా అండి, అది మిగిలిపోయినప్పుడు దీనిలో వేసేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్నప్పుడు ఏంటి అంటే, ఇలా ఈ పౌడర్ వేసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే, మనం ఓన్లీ వైట్ రైస్లోకి మాత్రమే తినాలి అనుకుంటుంటే ఈ కర్రీ, ఈ పౌడర్ యాడ్ చేయడం వల్ల మనకి కొంచెం గ్రేవీలా అనేది వస్తుంది అనమాట. లేదు మేము ఈ ఫ్రైని కొంచెం సైడ్ డిష్గా వాడుకుంటాము అని అంటే ఈ పౌడర్ వేసుకోకపోయినా నడుస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. సో నేను ఓన్లీ వైట్ రైస్లో కావాలి కాబట్టి నాకు నేను పౌడర్ అనేది మిగిలిపోయింది కాబట్టి మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి అంబియన్స్ అయితే ఎంత బాగుందో, మంచి డీప్ ఫ్రై అయిపోయింది అనమాట. మరీ మాడిపోలేదండి, జస్ట్ డీప్ ఫ్రై అయింది అంతే.
ఇంకా అయితే అయిపోయింది అనమాట. జస్ట్ ఒక వన్ మినిట్ పెడదామని చెప్పి పెట్టేశాను. ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసేసుకున్నాను. చూడండి, ఫైనల్గా అయితే మన వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా రైస్ పెట్టుకుని ఈ వంకాయ వేసుకుని తింటుంటే ఉంటుందండి. మీరు వైట్ రైస్ అనే కాదు, పప్పు మనం కర్రీ చేసుకుంటాం కదా, పప్పు టమాటా కానీ ఏదైనా కాంబినేషన్, దానిలో సైడ్ డిష్గా కానీ సాంబార్ కానీ రసంలో కానీ సైడ్ సైడ్ డిష్గా తింటుంటే అబ్బా ఎక్సలెంట్ ఉంటుందండి. నెక్స్ట్ లెవెల్ అనమాట ఆ టేస్ట్ అయితే. సో ఖచ్చితంగా మీరంతా ట్రై చేయండి ఒకసారి, ఎందుకంటే చాలా అంటే చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీ మెథడ్ అనమాట. See in the next vlog.
సరే కదా అండి, వంకాయ ఫ్రై చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా తక్కువ టైం ఎలా చేసుకోవాలో. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ప్లీజ్ బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో that నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు రీచ్ అవుతుంది. Bye bye, see you in the next vlog.